మొట్టమొదటి గురువు గారు అయినటువంటి రామకృష్ణ మాస్టర్ గారు. మరి మాస్టర్ గారితోటి మా కుటుంబానికి ఉండేటువంటి అవినాభావ సంబంధం చాలా గొప్పది. ఎందుకంటే జీవన విధానము కొనసాగుతూ వచ్చింది. ఆ విధానంలోనే ఇప్పటికీ మేము నాస్తికవాదులుగానే ఉన్నాం. కానీ మనం నాస్తికవాదులమని చెప్పే ముందల నాస్తికవాదం కంటే కూడా మానవవాదంలో ఉండేటువంటి మంచితనాన్ని, దానిలో ఉండేటువంటి మనుషుల యొక్క గుణాలని, వాళ్ళు చేసేటువంటి మంచి కార్యక్రమాలను కూడా మనం తీసుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే నా అనుభవంలో ప్రస్తుతము నలభై ఏళ్ల నుంచి మేము సాధించినది ఎంతవరకు ఉంది అంటే, అప్పుడప్పుడు మనము ఇలాగా కొన్ని కొన్ని ప్రాంతాలలో మనం ఏర్పరచుకునేటువంటి ఈ మేళాల ద్వారా మన యొక్క పాత మిత్రులను కలిసి అప్పుడు గతంలో మనం ఈ కార్యక్రమాలను చేశాము, ఆ కార్యక్రమాలని ఆ పుణికి పుచ్చుకొని తర్వాత జనరేషన్కి ఆ కార్యక్రమాలను చెప్పాలి అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళమందరము కూడా దాదాపు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళమే ఉన్నాం. అప్రాక్సిమేట్లీ ఒకవేళ చెప్పాలి అంటే యాభై ఏళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యూత్ కనబడట్లేదు అనేది మా యొక్క ఆవేదన. యూత్ కనబడకపోవడానికి కూడా కారణాలు అనేకం ఉన్నాయి. అంటే బాహ్య ప్రపంచంలో యూత్, మన భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువజనులు చాలా సంఖ్య చాలా ఎక్కువ. ఇటువంటి మేధా సంపన్నమైనటువంటి వ్యక్తులనందరినీ మనము ఏకీకృతం చేయాలి అంటే ప్రస్తుతము మనం పెట్టుకునే ఈ మీటింగులతో సరిపోవట్లేదు. అనేక మంది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ మన యూత్ పిల్లల్ని బాగా మొబిలైజ్ చేస్తున్నారు. అట్లా మొబిలైజ్ చేసే వాళ్ళల్లో బాబు గోగినేని గారు చాలా బాగా గొప్పగా పనిచేస్తా ఉన్నారు. అది మనం సంతోషించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే మన పాత తరహా పద్ధతి కంటే కూడా కొత్త తరహా పద్ధతిలో మనం ఏ విధంగా యూత్ని మొబిలైజ్ చేయొచ్చు, ఏ విధంగా వాళ్ళని శాస్త్రీయ దృక్పథం వైపు నడిపించవచ్చు, ఎటువంటి అంశాలని మన భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రస్తుతము మనము ఒక మత ఒత్తిడిలో బాగా నిండిపోయి ఉన్నామని చెప్పచ్చు. ఎక్కువగా చెప్పాలంటే ఎక్కడికంటే బయటికి వెళ్తే ఎవరమైనా ఇదివరకు రోజుల్లో మనము పిల్లలతోటి మాట్లాడితే నమస్కారం అనుకునేవాళ్ళం. మా చిన్నప్పుడు గురువులు కనిపిస్తే నమస్తే అని చెప్పుకునేవాళ్ళం గురువు గారికి. కానీ ప్రస్తుతము ఆ తర్వాత జనరేషన్లో గుడ్ మార్నింగ్ లైని, ఇప్పుడు జనరేషన్లో జై శ్రీరామ్ అంటున్నారు.
అంటే ఎటు పోతుంది మన యువత, ఎటు పోతుంది అనేది మనము బాగా ఆలోచించాలి. ఆ యువతని కొంతవరకు మనం మళ్లించుకోవడానికి ఎప్పటికప్పుడు ఇటువంటి సంస్థల ద్వారా మనము మొబిలైజ్ చేయడానికి మనందరం కూడా మన శాయశక్తులా కూడా పనిచేయాలి. ఎందుకంటే ప్ర దేశంలో మూఢనమ్మకాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలను ఖండించడానికి మనలాంటి మైండ్ లైక్ మైండ్ పీపుల్ అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. వారి వారి ఆర్గనైజేషన్ల పేర్ల మీద అనేక ఆర్గనైజేషన్లను పెట్టుకొని ఆ పనిచేస్తున్నారు. పనిచేసినప్పటికీ బయట భూతం అనేది, అంటే మతం అనేది భూతము, ఆ భూతము అంత పెద్ద ఎత్తున విజృంభిస్తూ ఉంటే దాన్ని మనం అణ అణచాలి అంటే, అణచడం అంటే అర్థం ఏంటంటే పిల్లల్ని, యూత్ పిల్లల్ని కాలేజీలలో, స్కూళ్ళల్లో మనం చెప్పాల్సినటువంటి శాస్త్రీయ దృక్పథాన్ని, సైన్స్ని ఎప్పటికప్పుడు విద్యావంతులుగా వాళ్ళని ఏర్పరచుకోవడానికి మనం చాలా కృషి చేయాల్సినటువంటిది ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కలిసిన వాళ్ళల్లో చాలామంది అనేక సంఘాల నుంచి, రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఉన్నారు. వాళ్ళు చేసే పనులు అనేక రకాలుగా మనకి కనబడుతూనే ఉన్నాయి. అంతవరకే మనకు సరిపోదు. మనం అందరం కూడా ఏకీకృతమయ్యి ఒక అంశం, ఏదైనా ఒక అంశాన్ని మొట్టమొదటి పెట్టుకున్నట్లయితే దాని మీద పనిచేయడానికి మనకు అందరికీ అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మనం తీసుకోవడానికి అనేక రూపాలలో, అంటే ఏ ఏ వ్యక్తులు ఇప్పుడు అనేక సంఘాలు ఉన్నాయి, మాటకి ఎగ్జాంపుల్ చెప్దాం. ఆ సంఘంలో ఒక సంఘము కుల నిర్మూలన కోసం పాటుపడతా ఉంటుంది. ఆ సంఘంతో మనం కూడా లైక్ మైండ్ పీపుల్, మనది ఇంకొక అంశం ఉన్నప్పటికీ ఈ అంశంతో కలిసి పనిచేయాలని చెప్పి మనం ఆలోచించాలి. ఆ అంశాన్ని ఎంత కులం అనేది ఎంత పెద్ద రాక్ష రక్కసిగా మనకి భారతదేశంలో ఉన్నది అంటే మా దాన్ని మరి మనం చెప్పలేం. దాన్ని కూకటి వేళతోటి తొలగించాలని మన అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పున్నారు. అంబేద్కర్ గారు కులం కోసము చేసినటువంటి ఆ పోరాటము, ఆయన మన రాజ్యాంగంలో ఏర్పరిచినటువంటి అన్ని ఫిఫ్టీ వన్ ఏహెచ్లో మనకి తెలియజేసినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఉన్నప్పటికీ వాటిని ఏ విధంగా ఏ రూపంలో బయటికి తీసుకెళ్ళాలి అనేది మనము ఒక ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయాలి. ఆ ప్రయత్నంలో అంశాలలో ఒకటి కుల నిర్మూలన చెప్పాం, ఒకటి మూఢనమ్మకాల అవేర్నెస్ గురించి కూడా చెప్తా ఉన్నాము. అని అదొకటే కాదు, బాహ్య ప్రపంచంలో ప్రస్తుతము మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, ఈ అత్యాచారాలకి అంతు లేదు. ఆ అత్యాచారాలు ప్రతిరోజు ఎప్పటికప్పుడు ఎన్నో వేల సంఖ్యలో జరుగుతూనే ఉన్నాయి. జరిగితే మీడియాలకు తెలిసినటువంటి వాటిల్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు, మీడియాకి తెలియని అనేక జరిగిపోతూనే ఉన్నాయి. కానీ మనకు తెలిసినంత వరకు మనమున్న ప్రాంతంలో ఇటువంటి అత్యక్ర ఆడపిల్లల మీద జరిగేటువంటి అత్యాచారాలని మనము ఎప్పటికప్పుడు ఖండించడానికి అదొక సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. అనేక మంది మహిళలు ఈ ఈ అంశాలపైన కూడా పనిచేస్తున్నారు. ఈ పని చేసే క్రమంలో మనం కూడా అన్ని సంఘాలు కలిసి పనిచేయడానికి మేము ముందుకు వస్తున్నాం. మాది జ జన విజ్ఞాన వేదిక అనే సంస్థలో పనిచేస్తూ ఉన్నాను నేను ప్రస్తుతము. ఈ సంస్థకి ఫౌండర్ ప్రెసిడెంట్గా నిన్న వచ్చినటువంటి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, ఆయన భావాలని బాగా వ్యక్తపరిచే ఉంటారు మీకు. ఆయన చెప్పిన అంశాలలో ఏకీకృతమై మేము సంఘాన్ని, ప్రజలని ఒక మంచి దారిలో నడిపించడానికి కృషి చేయాలని మాత్రమే అనుకుంటున్నాం. కానీ మాకు మా సంఘానికి సంఘానికి పేరు రావాలి అంటాం కానీ వ్యక్తులకు కాదు అనేది మేము నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారంటే ఒక సంఘంలో ఉండేవాళ్ళు వాళ్ళ సంఘంలో వాళ్ళ వ్యక్తి కోసమే వాళ్ళు పనిచేయటం జరుగుతూ ఉంది, ఆ వ్యక్తి చుట్టూ అనేక మంది తిరగడం జరుగుతుంది. ఆ విధంగా కాదు, ఒక వ్యక్తి ఒక పది మంది వ్యక్తులను తయారు చేయగలిగినప్పుడే మనము పడిపోయినా పట్టుకోవడానికి ఆ వ్యక్తులందరూ కూడా మనకి సహాయపడతారు అనేది ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలని చెప్పి మేము అనేక సార్లు చెప్తా ఉన్నాం. అంటే మనిషి సా సామాన్యంగా మనిషి ఎట్లాంటి వాడు, జీవన విధానంలో సాటి మనిషితోటి సహకరించి పనిచేసుకోగలిగినటువంటి వ్యక్తి. ఆ మనిషిని మనము ఒకే రూపంలో ఎప్పుడు వాళ్ళని చెప్పకూడదు. అంటే ఒకే రూపంలో అంటే ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు నాస్తికులము అంటే బయట వస్తూ ఉంటే చాలామంది అంటున్నారు మీరు నాస్తికులైతే మా దగ్గర రావద్దు అంటారు. అంటే మతం ఉండేవాళ్ళు మా దగ్గర రావద్దు అంటారు. అలా ఎంతకాలం మనం దూరంగా ఉంటాము? మతంలో ఉండే వాళ్ళకి ఎంతకాలం దూరంగా ఉంటాము? మనము చెప్పాల్సింది కేవలము మతంలోంచి కూడా మంచి కార్యక్రమాలు ఉన్నాయి, మంచి పనులు కూడా మ మతంలో చెప్పున్నారు. వాటిల్ని మీరు సామాజిక దృక్పథంలోకి తీసుకొచ్చి సమాజంలో ఆ అంశాలలో ఏ పనికొస్తాయో వాటిల్ని గురించి మనము విద్యార్థులకి చెప్పాల్సినటువంటిది కూడా మనం ఉంది. అంతేగాని దేవుడు లేడు అన్నంత మాత్రాన అదొక్కటే ప్రస్తుత సమాజంలో ఆ నినాదము పనిచేయటం లేదు. అంటే మనం చెప్పుకుంటూ పోతున్నాం కానీ అది పనికి రావట్లే. ఎందుకనంటే వాళ్ళు ప్రతి పిల్లలు కూడా ఈ అంశం మాతోటి ఇప్పుడు ఎందుకు, ప్రస్తుతం యూత్ ఎట్లా ఉన్నారంటే ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు నెట్ కొట్టుకున్నారంటే ఆ నెట్లో అన్నీ తెలుస్తున్నాయి వాళ్ళకి. కాబట్టి మనం చెప్తే వినే అంత పరిస్థితుల్లో కూడా పిల్లలు లేరు. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళ దృక్పథంలోకి మనం చొచ్చుకుని పోవాలి అంటే కాలేజీలలో, స్కూల్స్లో మనము సైన్స్ని ప్రచారం చేస్తూ సైన్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ కార్యక్రమాలను కానివ్వండి, సైన్స్ విద్యార్థులకి ఆ ఆ అంశాలను చెప్పడానికి మనం అందరం కూడా ప్రిపేర్ అయి ఉండాలి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలా భావిస్తూనే అనేక సంస్థలతోటి కూడా కలిసి పనిచేయాలని చెప్పి అనుకుంటున్నాం. మేము నెక్స్ట్ ఈ మంత్లో పదహారో తారీఖు నాడు దేశ భవిష్యత్తుపై ఉద్యమాల బాట ఎటువైపు ఉంది అనే అంశాన్ని ఒక వారి వారి దృక్పథంలో చెప్పమని అనేక మంది మేధావుల్ని, జర్నలిస్టుల్ని, ఇంకా ఇతర సంఘాలు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారో ఈ లైక్ మైండ్ పీపుల్ అంతా కూడా ఏదో ఒక అంశం మీద మొదలు పెట్టుకొని పనిచేద్దాం అనుకుంటున్నాం. ఎందుకనంటే ఒక అంశం అంటూ లేకపోతే ఎప్పుడో మనం ఈరోజు వచ్చాము, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండేటువంటి పెద్ద తలలన్నీ కూడా, అంటే పెద్దవాళ్ళు, నా ఏజ్ గ్రూప్తో సహా చెప్పాలంటే పెద్దవాళ్ళందరం కూడా ఏమనుకుంటాము, మనకి మనం తెలిసిందే నాలుగు మాటలు వచ్చి మనం సెల్ ఫోన్కి ఎట్లయితే రీఛార్జ్ పెట్టుకుంటామో అట్లా రీఛార్జ్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక మన పెద్దలము ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడుకోగలుగుతాము, తక్కువ మంది మాట్లాడతాము. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటాము కూర్చొని. అంతేగాని యూత్కి చెప్పగలిగేటువంటి పిల్లల్ని మనము అంశాలని ఎప్పటికప్పుడు క్లాసుల రూపంలో చెప్పాలని చెప్పి ఒక తరగతులను కూడా నిర్వహిస్తున్నాం. ఆ తరగతుల్లో భాగంగానే అనేక మంది పిల్లల్ని ఇప్పుడు కూడా మేము కర్నూలులో డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఆ అంశాలని అన్నిటినీ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎవరైతే చాలా మంది ఇప్పుడు ఈ సంస్థల్లో పనిచేసే వాళ్ళు అనేక మంది టీచర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఇంకా ఇతరత్ర సమాజంలో సమాజ శ్రేయస్సును కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మతం ఆ మతాన్ని ఆచరించే వాళ్ళు కూడా ఎంతో మంది సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడుతున్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా మనం చెప్పాలంటే చాలా మంది ఈ మధ్యకాలంలో నేను అనేక సంఘాలతో కలిసినప్పుడు వాళ్ళ నుంచి మతం మీద వాళ్ళకి బాగా డెప్త్ నాలెడ్జ్ ఉన్నప్పటికీ మానవీయత మీద చాలా దృక్ప దృక్పథం ఉంది. ఎందుకంటే వాళ్ళు చనిపోతే మీద వాళ్ళు చనిపోయిన తర్వాత బాడీ డొనేషన్ని, I డొనేషన్ని, ఆ బాడీలో ఉండే అవయవాల డొనేషన్ని కూడా వాళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. అట్లాగా అమ్మ I organ body donation అనేది, ఇంకా ఇతర సీతా మహాలక్ష్మి గారు కూడా ఒక బాడీ ఆర్గనైజేషన్ని చేస్తూ ఉన్నారు. ఇట్లా అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. అంటే ఒక్కొక్క అంశాన్ని తీసుకొని ఒక చర్చ రూపంలో అవి పనిచేస్తున్నాయి. మేము జన విజ్ఞాన వేదికల్లో ఇది వరకు పాత రోజుల్లో సారా ఉద్యమాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ ప్రాంతంలో అనుకుంటాను, అప్పుడు మొదలుపెట్టినప్పుడు చాలా పెద్ద ఉద్యమాన్ని చేశాం. అంటే ఏదైనా కూడా సమాజానికి ఏదైతే వ్యతిరేకత అనుకుంటున్నామో మనము, అలాంటిది స్ట్రాంగ్గా ఉన్న ఉద్యమాన్ని ఒక అంశాన్ని తీసుకొని మనమందరం కూడా అన్ని సంఘాలు కలిసి పనిచేస్తే అది సక్సెస్ఫుల్గా అవుతుందనేది మా యొక్క ఉద్దేశము. ఆ అంశాన్ని తెలియజేస్తున్నాము. ఇంకా మనకి టైం తక్కువ ఉండటం వల్ల నేను ఎక్కువ చెప్తున్నానేమో అనుకుంటాము. ఈరోజు అంశం ఏమిటి అంటే భారతదేశంలో ఫాసిజం. ఈ భారతదేశంలో ఫాసిజం ఏ రకంగా ఉన్నది అనే దానికి.